నేరుగా ఎవడు కట్టుకుంటున్నాడు ఇవాళ?
అదేలెండి. హ్మ్.
నేరుగా డబ్బున్నోడే కట్టుకుంటాడు.
అవును. హ్మ్.
నేరుగా కట్టుకునేవాడు కూడా డబ్బున్నోడే అయ్యినోడే కట్టుకుంటాడు, కానీ మామూలుడు ఎవడు కట్టుకోడు.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వెళ్ళి అయ్యా నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఇదేముండదు, మళ్ళీ డంపింగ్ యార్డ్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే ఇసుక.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి బెనిఫిట్ ఏంటంటే ఎవరికైనా సరే ఇదివరకు నలభై వేలు ఉంటే ఇప్పుడు ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు దక్కుతుంది.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ట్రాక్టర్ రెండు వేలు మూడు వేలు ఉంటే ఇప్పుడు వెయ్యి రూపాయలకు పదిహేను వందలకు దక్కచ్చు, తగ్గుతుంది.
హ్మ్. తగ్గుతది. అవును.
అది జనాలకు మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది ఆ తేడా.
హ్మ్.
ఇదివరకు ఇట్లా నలభై వేలకు కొన్నాం మేము, ఇప్పుడు మాకు హ్యాపీ అని బిల్డర్లు పెడతారు, రేపు పొద్దున పోస్టులు ప్రజలు పెడతారు దాన్ని, అట్లా కొనుక్కునేటటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రభుత్వానికి ఒక సంతోషం ఉంటుంది.
అమలు చేయాల్సిన పథకాలు చాలానే ఉండగా, సూపర్ సిక్స్ స్టార్ట్ చేయాల్సింది కూడా ఉండగా, ఇసుక పాలిసీ మీద దృష్టి పెట్టడం ఏంటి? ఆహ్, రియల్ ఎస్టేట్ వ్యాపారులను బాగు చేయడానికా? వేరే ఉద్దేశం ఏమన్నా ఉందా?
అంటే ప్రాక్టికల్గా ఇసుక పాలసీ లేట్ అయ్యే కొద్దీ దొంగలు దోచుకుపోతూ ఉంటారు.
హ్మ్.
పార్టీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు, లేదా వేరే పార్టీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు క్రిందసారి కూడా జరిగింది అదే కదా, ఎత్తుకుపోతున్నారు కానీ తేల్చాల పాలసీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా పాలసీ ముందు తేల్చేయడం వల్ల ఇక ఆ సిస్టమ్ ప్రకారం ఇసుక తవ్వుకుపోతూ ఉంటారు, కన్స్ట్రక్షన్స్ ప్రాసెస్ జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే ఒకటి కన్స్ట్రక్షన్ జరిగిపోతుంది, దానివల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి వస్తుంది, దాంతోపాటుగా దాని మీద.
హ్మ్. హ్మ్.